Active into politics or prospective candidate, those officers have to, they cannot tour in the districts. If they have to move out from the headquarter, they have to take permission from Chief Secretary. తర్వాత ఈ గవర్నమెంట్ సర్వెంట్, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న anybody can not participate in any political activity. That is a clear direction. ఆ క్లియర్ డైరెక్షన్లో దీన్ని ఎవరైనా వయలేట్ చేస్తే కండక్ట్ రూల్స్ కింద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవచ్చు. తర్వాత ఎలక్షన్ ఆఫెన్సెస్ కింద section 171 and RP Act కింద 123 and other sections కింద వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. So no official or no anybody who is related to government cannot indulge himself or herself in any political activity. If that is taken, then immediate action has to be taken by the concerned disciplinary authority, or if disciplinary, and then the election authority for booking case against them. Beneficiary projects ఉంటాయి. బెనిఫిషరీ ప్రాజెక్ట్స్లో if the beneficiaries are already selected, వాళ్ళని బెనిఫిట్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కొత్త బెనిఫిషరీస్ని ఈ రోజు నుంచి సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఫ్రెష్ ఫండ్స్ రిలీజ్ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. ఫ్రెష్ వర్క్ చేయాలంటే, if any urgent work is there, Election Commission permission తీసుకోవాలి. No land allocation, even small extent also, ఇండివిజువల్కి లేదా కంపెనీకి లేదా ఏదో ఎంటిటీకి land allocation cannot be done by the government or government authorities. ఏ కంపెనీతో కూడా, ఏ బయట వాళ్ళతో కూడా అగ్రిమెంట్ మళ్ళీ చేయాలంటే ఈసీఐ పర్మిషన్ తీసుకోవాలి. రిక్రూట్మెంట్కి స్టాచ్యుటరీ బాడీస్ అంటే ఏపీపీఎస్సి, యూపీఎస్సి వాళ్ళ రిక్రూట్మెంట్ నడుస్తుంది. కానీ నాన్ స్టాచ్యుటరీ బాడీ ఎక్కడైనా ఉంటే వాళ్ళు రిక్రూట్మెంట్ చేయాలంటే ఈసీఐ పర్మిషన్ తీసుకోవాలి. ఇనాగ్రేషన్స్ ఏం చేయకూడదు. కొత్త కన్సెషన్ గ్రాంట్స్, డిస్క్రిషనరీ గ్రాంట్స్ చేయడానికి అవకాశం లేదు. తర్వాత మెడికల్ కొన్ని కన్సెషన్స్ ఉంటాయి. అంటే for example CM relief fund, PM relief fund ఉంటాయి. దాంట్లో if medical అంటే kidney, heart, some diseases where immediately operation has to be done, ఆ కేసెస్లో, సెలెక్టివ్ కేసెస్లో ఆఫీసర్స్ కమిటీ ద్వారా, ఆఫీసర్స్ ద్వారా నిర్ణయం తీసుకొని వాళ్ళకి బెనిఫిట్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. బట్ జనరల్గా బెనిఫిట్ ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం లేదు. So these things from today onwards it has come into force ఈ రోజు నుంచి.
సార్, ఇప్పుడు పొలిటికల్ పార్టీల ప్రచారాల్లో జై శ్రీరామ్ లాంటి నినాదాలు అన్నీ చేస్తారు కదా, అవి ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకి వస్తాయా?
యా, వన్ మోడల్ కోడ్ ఫస్ట్ లైన్ అదే, that religious రిలీజియన్ని, అదర్వైజ్ రిలీజియస్ అపీల్ని పొలిటికల్ క్యాంపెయిన్లో ఇంక్లూడ్ చేయకూడదు. If they do it, then they are violating the MCC guidelines and ఇమీడియట్గా concerned RO or DEO can issue notice to them.
కార్యకర్తలు చేస్తే ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు?
అంటే కార్యకర్త is part of party, they are part of campaign. కాబట్టి if a political leader does it, then immediately political leader notice can be issued. But if an individual does it, ఆయన మీద కూడా సెక్షన్ 171 కింద, అదర్ కేసెస్ కింద కేసెస్ బుక్ చేసుకోవచ్చు.
అంటే మత ప్రాతిపదికన కొన్ని సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు కదా సార్, ఓట్లు అడుగుతూ కూడా. వాటిపైన ఏంటి sir?
As I said, any appeal in the name of religion is a violation of MCC, and since MCC is in force now, the concerned SP and the collector at the district level has to take action, issue notice, book cases against such people.
తర్వాత మీ సీజర్స్ లిస్ట్లో 169 క్రోర్స్ ఎంతో పట్టుకున్నామని చెప్పారు All అనేది.
164, huh?
అయితే ఇప్పటిదాకా కొన్ని పార్టీలు ఉచితాలు ఇప్పటికే పంచిపెట్టేశాయి, అవేమన్నా ఉన్నాయా సార్ మీ లిస్ట్లో?
No, what happens is that any corrupt practices, bribing under election rule will come into force only from the day of announcement of election. MCC is very clear. ఈ రోజు అనౌన్స్మెంట్ అయింది, ఈ రోజు నుంచి ఎంసీసీ ఇంప్లిమెంట్ అయింది. ఈ రోజు నుంచి ఎవరైనా ఓటర్ని ప్రభావితం చేయడం కోసం, ఓట్ అడగడం కోసం బ్రైబ్ ఇస్తే, గిఫ్ట్ ఇస్తే, ఎనీ ఇట్లాంటి వస్తువులు ఇస్తే, then a case will not only a case will be booked against them, then action will be taken against such people.
అంటే ఇప్పటికే ముఖ్యమంత్రి ఒక అనౌన్స్మెంట్ చేశారు, చేయూత నిధులు విడుదల చేశారు, కానీ అవి ఇంకా బెనిఫిషరీస్కి పడలేదు. ఇప్పుడు కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి అది వైలేషన్ అవుతుందా కాదు?
No, as I said, if a beneficiary is already selected, then there is no problem in issuing the benefit to him. Already select ఉన్న వాళ్ళ బెనిఫిషరీకి రెగ్యులర్ స్కీమ్ కింద బెనిఫిట్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
కానీ తెలంగాణలో ఒక ఇష్యూ వచ్చింది, రైతు బంధు విషయంలో. అక్కడ కొంత ఆపాల్సి వచ్చిన పరిస్థితి.
No, I tell you, because ఇంతకుముందు కూడా చెప్పాను, any fund release, for example ఇప్పుడు ఏదో గవర్నమెంట్ స్కీమ్ ఉంది, దాని కింద 500 రూపాయలు రిలీజ్ చేసుకోవాలి. సో ఆల్దో ఎగ్జిస్టింగ్ స్కీమ్ ఉంది, చేసుకోవచ్చు, కానీ కొత్త ఫండ్ రిలీజ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొనే చేయాలి.
చేయూత కూడా అలాంటిదే కదా?
Yes. So if the government want to distribute benefit under one scheme, అంటే ఒక 100 కోట్ల ఈరోజు ఫలానా కేటగిరీకి ఇవ్వాలి, చేసిన ముందు ఫండ్ రిలీజ్ చేయాలి. ఫండ్ రిలీజ్ కోసం ఈసీఐ ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి.
సార్, చాలా చోట్ల కొందరు వాలంటీర్లు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు అనేది విమర్శ.
As I said, volunteer is also part of government because వాళ్ళు గవర్నమెంట్ సర్వీసెస్ ఇస్తున్నారు. ఆయన ఎంసీసీ సంబంధించి గైడ్ లైన్స్ని వయలేట్ చేస్తే he immediately the concern collector and SP has to take action.
సచివాలయం స్టాఫ్కి ఏమన్నా ఉన్నాయా సార్? వాళ్ళు విధుల్లో పాల్గొనవచ్చు?
అంటే సచివాలయం కాదు, ఎనీ పర్సన్, నేను కూడా ఉండొచ్చు. If I violate MCC, నా మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.
గ్రామ సచివాలయం స్టాఫ్ ఎలక్షన్ డ్యూటీస్కి ఎలిజిబులే కదా, అదేమన్నా?
గ్రామ సచివాలయం స్టాఫ్లో ఎలక్షన్ కమిషన్ ఏం పర్మిషన్ ఇచ్చింది అంటే they can be used as polling officer కింద వాడుకోవచ్చు. కానీ ఒక టీంలో, అంటే మనకు ప్రతి పోలింగ్ టీంలో 1 + 5 ఉంటారు. ఒక టీంలో maximum one person only can be used. This is regarding the regular staff, not volunteer. There is difference. Volunteer separate ఉంటారు, రెగ్యులర్ గవర్నమెంట్ స్టాఫ్ సెపరేట్ ఉంటారు. What we call ward secretaries. ఒక 12 రకాల సెక్రటరీలు ఉంటారు అక్కడ. They are regular government employees and there are volunteers who get ₹5,000. ఈ ₹5,000 వాలంటీర్స్ అసలు ఎలక్షన్లో ఎక్కడ కూడా పార్టిసిపేట్ అంటే ఎలక్షన్ విధులు ఎవరికి ఇవ్వకూడదు, <coughs> ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చింది. తర్వాత ward secretariat regular employees, government, they are government employees. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వాడుకోవచ్చు, కానీ ఒక టీంలో మ్యాక్సిమం ఒక మనిషిని వాడుకోవచ్చు అది.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి టీంలోనూ ఒకళ్ళు ఉండేలాగా కలెక్టర్ ద్వారా చేసింది అంటున్నారు, అది నిజమేనా?
ఎలా వాడుకుంటున్నారు సార్ వాళ్ళని?
ఏంటి?
ఒక సెక్రటేరియట్ ఎంప్లాయీని అవుట్ ఆఫ్ 6 అట్లీస్ట్ ఒకళ్ళు ఉండేలాగా ఎన్షూర్ చేసింది అనేది ఒక అలిగేషన్ ఉంది, నిజమేనా?
No, that is what election మేము what do we do? We collect the details of all the employees, teachers, engineering staff, all departments, including gram సచివాలయం స్టాఫ్. దీంట్లో ఫర్ ఒక డేటాబేస్లో పెడతాం. ఆ డేటాబేస్లో పెట్టిన తర్వాత ర్యాండమైజేషన్ చేసి ఫస్ట్ ర్యాండమైజేషన్లో 1 + 5 చెప్పున ఒక్కొక్క టీమ్ జనరేట్ చేస్తాం. So that is a automatic software. దీంట్లో నేను కలెక్టర్ ఏం చేయడానికి అవకాశం లేదు. ఇది ఎన్ఐసి ద్వారా ప్రిపేర్ చేసిన software. So they will prepare, కానీ దాంట్లో ఒక కండిషన్ పెడతారు, ఒక లాజిక్ పెడతారు. అంటే ఒక టీంలో మోర్ దెన్ వన్ గ్రామ్ సచివాలయ ఎంప్లాయ్ ఉండకూడదు. సో ఇట్లా టీం ఫామ్ అవుతుంది.
సార్, వాళ్ళకి ఎలాంటి డ్యూటీస్ ఉంటాయి సార్?
సో దాంట్లో డిస్క్రిషన్ ఏం ఉండదు.
ఎలాంటి డ్యూటీస్ ఉంటాయి సార్ వాళ్ళకి అప్పచెప్తే ఎలాంటి విధులు?
అసలు వాళ్ళ బాధ్యతలు ఎలా ఉంటాయి?
నౌ మనకు ఫైవ్ పోలింగ్స్ అంటే 1 + 5 ఉన్నప్పుడు ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ ఐడెంటిఫికేషన్ చేస్తారు. సెకండ్ పోలింగ్ ఆఫీసర్ ఇది they will put mark. Third and fourth polling station వాళ్ళు మళ్ళీ వాళ్ళకి స్లిప్స్ ఇస్తారు. తర్వాత బటన్ నొక్కుతారు కంట్రోల్ యూనిట్.
So election commission ఏం చెప్పింది అంటే, గ్రామ్ వార్డ్ సచివాలయం రెగ్యులర్ ఎంప్లాయీస్కి, whoever you take, they should be given the task of putting ink on the finger. మతలబ్ మేజర్ టాస్క్ ఇవ్వకూడదు. ఐడెంటిఫికేషన్ కోసం లేకపోతే స్లిప్స్ రాయడం కోసం అది ఇవ్వకూడదు. మినిమం టాస్క్ ఇవ్వాలి.
సార్, ముందు సిఎస్ గారు ఒక జీవో ఇచ్చారు, బోధనేతర విధులకు టీచర్లను ఉపయోగించము అని చెప్పి. మరి వాళ్ళని ఏమైనా ఎలక్షన్ విధులకు తీసుకుంటారా లేదా ఓన్లీ టీచింగ్ పర్పస్?
టీచర్స్ లేకపోతే ఎలక్షన్ జరగదు. 70%, almost 60% staff is only teachers. Otherwise మా దగ్గర ఎలక్షన్ కమిషన్ ఈ రోజు మీరు చూసి ఉంటారు, ఎలక్షన్ కమిషన్ they said ఈసారి ఎలక్షన్, ఇంతకుముందు అంగన్వాడీ వర్కర్స్, కాంట్రాక్టర్స్ వాడేవారు, ఈసారి election only regular government employee చేస్తారు. మన స్టేట్లో ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీలో ఆల్మోస్ట్ 60% ఓన్లీ టీచర్స్ ఉన్నారు.
సార్, హోమ్ ఓటింగ్ అన్నారు కదా, వాళ్ళు సొంత వెళ్తుందా, బ్యాలెట్ పేపర్?
Home voting is similar to postal ballot. వాళ్ళకి బ్యాలెట్ పేపర్ ఉంటుంది. So what will happen is that వాళ్ళు ఫస్ట్ అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత, అప్లై అంటే ఆర్ఓకి అప్లై చేయాలి ఫామ్ 12లో. అప్లై చేసిన తర్వాత ఆర్ఓ వాళ్ళ డీటెయిల్స్ చూస్తారు. డీటెయిల్స్ చూసిన తర్వాత అక్కడ ఓటర్ లిస్ట్లో మార్క్ చేస్తారు. మార్క్ చేసి ఒకసారి పీబీ అంటే మార్క్ చేసిన తర్వాత వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి పోలింగ్ చేయడానికి అవకాశం లేదు. And then that list they will form a polling party form చేస్తారు. ఆ పోలింగ్ పార్టీలో ఐదుగురు ఉంటారు, including videographer. They will go prior schedule inform చేసిన తర్వాత హౌస్ టు హౌస్ వెళ్తారు. హౌస్ టు హౌస్ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిలప్ చేయాలి. తర్వాత వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. పోస్టల్ బ్యాలెట్ అక్కడ కూడా ఇట్లా ఈ కవర్ మేము తీసుకువెళ్తాం compartment. They will go inside, mark చేసేసి, ఫోల్డ్ చేసేసి ఒక ప్యాకెట్లో పెడతారు. ఆ ప్యాకెట్ని మళ్ళీ మళ్ళీ పెద్ద ప్యాకెట్లో పెడతాము. And then we put it the ballot బాక్స్లో. ఆ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో పెడతాం, seal box.
Home voting ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు sir?
No, home voting online registration లేదు. హోమ్ ఓటింగ్కి సెపరేట్గా ఒక ఫారం ఉంది, 12, ఫార్మ్ 12 చెప్తున్నా. ఫార్మ్ 12లో వాళ్ళ మొత్తం ఇన్ఫర్మేషన్ నింపేసి ఆర్ఓకి ఇవ్వాలి. ఆర్ఓ ఎంత డీటెయిల్స్ చూసుకొని వాళ్ళు ఎలిజిబులా కాదా, అప్పుడు వాళ్ళకి సౌకర్యం ఇస్తారు.
వాళ్ళ తరఫున ఎవరైనా ఇవ్వచ్చా ఫామ్?
నో, they should, అంటే జనరల్గా ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చామంటే, సెక్టర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో బిఎల్ఓలు first they will distribute that form. దీని తర్వాత they have to, either they can come directly or they can give it to the sector officer or the returning officer and submit those things.
Sir, ఈ ఎలక్షన్స్లో ఈ పోలీస్ పర్సనల్ రిక్వైర్మెంట్ దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా అవసరం అవుతుంది. 2 లక్షల
ఇంత ఎందుకు భారీగా పెరిగింది సార్?
పోలీస్ అంటే రెగ్యులర్గా లాస్ట్ టైం కూడా ఇలాగే ఉందా? ఈసారి ఏమన్నా అదనంగా?
అంటే ఈసారి కొద్దిగా స్కేల్ మార్చారు, అంటే స్కేల్ ఇంక్రీజ్ చేశారు. అంటే మినిమం ఒక పోలింగ్ స్టేషన్లో, which is a normal polling station, minimum ఇద్దరు ఉండాలి, one constable and one home guard. ఇంతకుముందు మనం ఒక్క మనిషితో కూడా చేసేవాళ్ళం ఎలక్షన్, ఓన్లీ నార్మల్ పోలింగ్ స్టేషన్లో క్యూ మేనేజ్మెంట్ కోసం. కానీ మినిమం రెండు పెట్టారు. తర్వాత ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో అపార్ట్ ఒక పోలింగ్ స్టేషన్ ఉంటే 2 plus half section SAP లేదా సిఏపిఎఫ్. అండ్ then అది పాడేరు లాంటి ఎల్డబ్ల్యూఈ ఏరియాస్లో ఉంటే అక్కడ these 2 plus పూర్తి వన్ సెక్షన్, అంటే ఎనిమిది మంది సిఏపిఎఫ్. సో ఇట్లా స్కేల్ని చూసుకొని మేము రెడీ చేయడం జరిగింది. అంటే 100% మనము will not be able to get it, because what we generally last time కూడా ఏం చేశారంటే మన దగ్గర ఉన్న 90% పోలీస్ని వాడారు. 90%, జనరల్గా 80% వరకు వాడాలి. 90% పోలీస్ని వాడారు. సుమారుగా 10,000 వరకు వేరే స్టేట్స్ నుంచి వచ్చారు, తమిళనాడు, ఒడిస్సా అండ్ కర్ణాటక నుంచి వచ్చారు. Then we took మిగతా యూనిఫామ్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది తీసుకున్నాము. ఇట్లా we try to manage as much as possible. Last time మేము 390 సిఏపిఎఫ్ అడిగితే వాళ్ళు 197 ఇచ్చారు. ఈసారి 465, 465, 465 అడిగాము. So how much they will give, because మొత్తం దేశంలో నడుస్తుంది కాబట్టి మనకు ఎంతమంది వస్తారు లాస్ట్లో తెలుస్తుంది. అండ్ then we readjust. ఇది ఉన్న స్కేల్ ప్రకారం మనము బందోబస్తు ప్లాన్ తయారు చేశాము. అవైలబిలిటీని బట్టి తర్వాత బయట నుంచి ఎంతమంది వస్తారు మళ్ళీ కొద్దిగా మార్చడం చేయడం జరుగుతుంది. Final approval general observer, police observer జిల్లాకి వచ్చిన తర్వాత వాళ్ళు చూసుకొని they will finalize that plan.
Sir, ఇప్పుడు మనకి ఎంత స్టాఫ్ ఉన్నారు sir police
How much is?
total our state, and what is our demand from other states except that CISF, SAF?
ఇప్పుడు మనకు ఇప్పుడు 90% తీసుకుంటే civil police around 45,000 and state armed police 32 companies. బయట నుండి 100 కంపెనీస్ ఆల్రెడీ మనకు కమిట్మెంట్ వచ్చేసింది. సో రిమైనింగ్ షార్ట్ ఫాల్ ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా చాలా కంపెనీస్ వస్తాయి. Central armed police, state armed police కూడా వేరే రాష్ట్రం నుండి మేము రిక్వెస్ట్ చేస్తాం పంపడానికి. అండ్ ఇంకా అదర్ డిపార్ట్మెంట్ నుండి కూడా మేము మొబిలైజ్ చేసి మ్యాక్సిమం షార్ట్ ఫాల్ మీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు సి విజిల్ యాప్ ఒకటేనా? దాంట్లో మీరు కంట్రోల్ నెంబర్స్ కూడా ఇస్తారు, అదేమన్నా తెలియలేము సార్?
కంప్లైంట్ చేయాలంటే కంప్లైంట్ ఈమెయిల్ చేసుకోవచ్చు. 1950 కాల్ సెంటర్ ఉంది, స్టేట్ కాల్ సెంటర్ 1950. తర్వాత ప్రతి జిల్లాలో ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇస్తారు. సో జిల్లాకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, మొత్తం స్టేట్కి 1950 ఉంటుంది. ఈమెయిల్ ద్వారా చేసుకోవచ్చు, సి విజిల్ యాప్లో కంప్లైంట్ రాసుకోవచ్చు, బై పేపర్ పంపించుకోవచ్చు. సో ఆల్ these things అంతే.
సార్, ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే వివిధ శాఖల అధికారులని ప్రభుత్వం మార్చింది. కాబట్టి వాటిల్లో ఎలిగేషన్స్ ఉన్నాయి, వీళ్ళని చాలా మందిని మార్చాలని చెప్పి అట్లాంటి ఏమన్నా మార్చే అవకాశాలు ఉంటాయా?
అంటే ఇప్పుడు కంప్లైంట్స్ ఆల్రెడీ మనకు వచ్చినాయి all level of officers. Election Commission directions ఏమున్నాయంటే, కంప్లైంట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఎంక్వైరీ చేసిన తర్వాత if it is correct, then we can take action against the officer, which includes transfer or disciplinary action తీసుకోవడానికి ఈ రోజు నుంచి కమిషన్కి పవర్స్ వస్తాయి. సో
అడ్రస్ చేంజ్కి సంబంధించి ఓటర్ ఉంటాడు కదా, ఇల్లు మారింటాడు. అడ్రస్ చేంజ్కి సంబంధించి ఎప్పుడు చేసుకోవచ్చు అడ్రస్ చేంజ్?
నో, ఈ రోజు నుంచి కొత్త అప్లికేషన్ ఫామ్ 7, ఫామ్ 8 పెట్టడానికి అవకాశం లేదు.
సార్, అది కంటిన్యూ చేయండి సార్, మీరు ట్రాన్స్ఫర్స్కి సంబంధించి.
హా, so we definitely have received some complaints, different level of officers. Election Commission దృష్టిలో ఉంది. So we will wait for, because పైన Election Commission will take a decision, so we'll wait for the decision.
Sir, ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకుంటే ఈసారి పోల్ వైలెన్స్ ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంది అనేది ఒకటి వస్తుంది. అంటే లాస్ట్ టైం లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా
అంటే మీరు ఒకటి don't compare it with local body election. Local body ఎలక్షన్కి అసలు కంపేర్ చేయకండి, because ఈ మొత్తం నేషనల్ లెవెల్లో జరుగుతున్న election which is directly monitored by Election Commission of India, Delhi. ప్రతిరోజు ఏం కంప్లైంట్, ప్రతిరోజు డైలీ రిపోర్టింగ్ కింద ఎంసీసీ కేసెస్ ఏం వస్తున్నాయి, లా అండ్ ఆర్డర్ కేసెస్ ఏం వస్తున్నాయి, డైలీ రిపోర్ట్ మేము పంపించాలి, యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా పంపించాలి. సో కాబట్టి don't compare it with Election Commission. ఈరోజు కూడా మీరు సిఈసి గారి స్పీచ్లో విని ఉంటారు that, and I also told previously, zero violence. Violence అయితే ఆ concerned SP has to take responsibility. It is his responsibility. ఎక్కడైనా వైలెన్స్ ఉంటే, if he's not able to control it, ఆయన బాధ్యత తీసుకోవాలి. And Election Commission is very serious. So నిన్న కూడా in the our VC also we have told violence, the police officer has to take responsibility, repoll, collector no repoll, no violence పోవాలి.
One more question, sir. Journalist related, already GO issued, beneficiary selection is finalized, but not allocated registration or land. Is it possible?
ఇది వెయిట్ చేయాలి మీరు ఇప్పుడు.
యా, ఆన్సర్ వచ్చింది.
వెయిట్ చేయాలి, 2 నెలలు వెయిట్ చేయాలి.
You have to wait.
సార్, పాస్టర్స్, ఇమాములు, పీఠాధిపతులు వీళ్ళు ఉంటారు కదా, వీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
No. అంటే as an individual everybody, because మనకు democracy, everybody has right to follow these thing. అంటే there are limitations for public servant, కానీ పబ్లిక్ సర్వెంట్ కాకున్న వాళ్ళు మనుషులకి ఎవ్రీబడి can support anybody, ప్రచారం చేసుకోవచ్చు. కానీ అది పాస్టర్ కూడా ఉండొచ్చు, బట్ పాస్టర్ can not ఆ డ్రెస్ వేసుకొని రిలీజియన్ మీద అపీల్ చేసుకోవడానికి అవకాశం లేదు. As an citizen is a free person.
ఇప్పుడు పీఠాధిపతులు వాళ్ళ వేషధారణ ఒకే విధంగా ఉంటుంది.
ఆ వేషధారణ పెట్టేసి ఈయన్ని సపోర్ట్ చేయండి, ఆయన సపోర్ట్ చేయండి, that is not, that is violation.
Sir, మీకు చాలా లాంగ్ ప్రాసెస్ అనుకుంటా sir.
పీఠాధిపతుల వేషధారణ వచ్చి ఎక్కువ టైం ఇచ్చారు.
2.5 months ఉండేట్టుంది. 2.5 months first ఫేజ్లో
కాబట్టి 60 రోజులు దాదాపు.
అంటే we were expecting first ఫేజ్లో ఎక్స్పెక్ట్ చేసాము, వన్ మంత్లో పని అయిపోయి ఉండేది. కానీ ఇప్పుడు 2 మంత్స్ పరీక్ష అది.
సార్, ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఏమన్నా ఇందులో విధుల్లో ఉన్నారా?
చెప్పాను కదా, ఈసారి commission strict guidelines, only government employees ద్వారా ఎలక్షన్ చేయాలి.
Sir, ఒకటి హెలికాప్టర్కి సంబంధించి వివిఐపీస్ మనం ఇప్పుడు స్టార్ క్యాంపైనర్స్ని కూడా చెకింగ్ చేస్తాము. Same private persons, private individuals.
Except Prime Minister, everybody comes under this thing. One more thing, private అంటే ప్రైవేట్ కాదు, నాన్ కమర్షియల్ ఎయిర్పోర్ట్స్ మీద మామూలుగా వస్తారు. అక్కడ కూడా police and or flying squad వెళ్ళి వాళ్ళు చెకింగ్ చేస్తారు. బట్ they cannot, వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్ తప్ప అంతా ఫ్రిస్కింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ అది గైడ్ లైన్ ఉంది. దీని ప్రకారం లేడీస్ ఉంటే వాళ్ళ పర్సు, తర్వాత మనుషులు ఉంటే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్ తప్ప remaining all the luggages what they are carrying will be checked. Okay.
Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనతో పాటు వచ్చిన ముఖ్య నాయకుల అనుచరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్న పెద్దలు ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం.